Babu phone the, Babu phone the, Babu phone the.
నీ ఫోన్కి అగ్గిదలుగా టైం గంట అయినా ఫోన్ చేస్తుంది ఇది.
హలో, ఆ వాయిస్లో బేస్ పెరుగుతుంది, ఎక్కన్నావు?
ఆ ఏంది? పాలు తాగుతానే.
అబ్బా, టైం కాని టైంలో పాలు కూడా పోతారు రేవలో నీకు.
కనకన్నంలో బర్రీ నింది, జున్ను పాలు తాగుతానా?
నాకు కూడా పట్టుకురా జున్నువాలు.
అరే పాలన్నీ నేల పాలైనాయే.
మరి నువ్వు తాగే పాలెక్కడి?
నేను తాగే పాలు మురిపాలు.
ఆ మురి పాలేదే.
అరే మురిపాలు అయిపోయినాయే, మర్రి పాలు దేవన్నా?
నువ్వైతే ఇంటికి రానికి జిల్లెడు పాలు పోత్తా. హలో బాబు, మన ఇంటికి సుట్టపాము వచ్చింది.
సరే ఇంటికి వచ్చినప్పుడు ఒక కిలంత చికెన్ తెత్త తీయి.
ఏ ఆమె ఉండేటట్టు లేదు, పోతానని తయారైతుంది.
దానికి నేనేం చేయాలనే, పోనీ రాదు.
ఏ కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చింది, అట్టి చేతులతో ఎట్లా పంపించాలే?
నేనేం చేయాలి చెప్పు మరి.
ఒక ఐదు వేలు కొట్టు, చీర కొంటా.
చీర కొంటే కట్టుకొని తిరుగుతుందానే? మూడు వందలు కొడతా, నైట్ కొని పెట్టు.
అమ్మా ఒక ఐదు వందలు ఇవ్వవా?
లేవు నా దగ్గర.
ఎప్పుడు అడిగినా ఏమి ఏమైందమ్మా? అసలు నాకేమి ఇచ్చినావమ్మా నువ్వు?
అరే ఏంటిదిరా మిసాలత్తనాయని నువ్వాగుతలేవు, అమ్మ ఏమి ఇయ్యలేదా నీకు? ఆమె రక్తంలో రక్తం ఇచ్చిందిరా, ఆమె బలంలో నీకు బలం ఇచ్చిందిరా, ఆమె ఆహారంలో నీకు ఆహారం ఇచ్చిందిరా. నిన్ను తొమ్మిది నెలలు మోసి ఆమె ప్రాణాలు పణంగా పెట్టి నీకు జన్మనిచ్చిందిరా. అమ్మ నాకేమిచ్చిన వనకురా, ఆమె పాలతో నీ కడుపు నింపిందిరా. నీ ముక్కు దుడిచింది, నువ్వు నవ్వుతే నవ్వింది, నువ్వు ఏడిస్తే ఏడ్చింది, నీ మలమూత్రాలు ఎత్తింది, నీ తొలి గురువు అయింది, నీ పాలిట దైవం అయింది, నీకు రోగమస్తే నర్సు అయింది, నీకు నిద్రస్తే లాలిపాట అయింది. అమ్మ నాకేమిచ్చినావని అడుగుతున్నావురా బోసుడికే?
అవును, ఇంతకు నీకేం కావాలే?
ఒక ఐదు వందలు ఇయ్యే.
ఐదు వందలు ఎందుకు?
అబ్బా మొత్తం ఒక్కనే ఖర్చు పెట్ట తీయి, నీకో జడలబ్బర్లు అనుకో పెన్ను పట్టుకత్తా.
గీ చీరలు మడత పెడదాందా?
మొరగలేని కుక్కవలే, ఈల రాని నక్కవలే, సీదలేని ముక్కువలే, ఎన్నాళ్ళు ఇంకా ఎన్నాళ్ళు.
అబ్బా, చీర మార్చుకున్నంత ఈజీగా నా ఇంటి పేరు మార్చుకోనచ్చిన గీంత సాయం చేయవా?
ఆ ఆడోళ్ళు ఏడిసేది మాత్రం అందరూ తెలిసిపోతది, మొగోని ఏడుపు మందు బాటిల్కి మాత్రమే తెలిసిపోతది. అత్తన తెయ్యి. అరే గా చేతుకు గాజులు పెట్టుకుంటే ఏమైంది?
మంచి కలర్లు లేవు.
ఓ పిచ్చిదాన, గాజులు అందానికే కాదు, గాజు రంగును బట్టి రకరకాల అర్థాలున్నాయే.
అబ్బా, ఎరుపు రంగు గాజేసుకుంటే ఏమర్థమో?
ఎరుపు రంగు గాజు శక్తిని, నీలం రంగు గాజు విజ్ఞానాన్ని, ఊద రంగు స్వేచ్ఛను, ఆకుపచ్చ రంగు అదృష్టాన్ని, పసుపు రంగు సంతోషాన్ని, నారింజ రంగు విజయాన్ని, తెల్ల రంగు ప్రశాంతతను, నల్ల రంగు అధికారాన్ని. ఇట్లా ఒక్కొక్క రంగు గాజు ఒక్కొక్క అర్థాన్ని ఇస్తదే. మొగుణ్ణి వేధించి సాధించి పీర్చి పిప్పి చేసును మాత్రం తెలుసు, ఇటువంటి తెలియదు. ఏస్కపా. దుప్పట్ల దూరింది దోమ, నా నిక్కర్ల జొచ్చింది సీమ. భాగ్యా
ఎన్ని మాటలు చెప్పినా నీ చెత్తకు సిగ్గు మానవ ఏది రాదు. మళ్ళా తాగచ్చినవా?
ఆ తాగచ్చిన. బీరకాయ కూర కూడా తినని నన్ను బీరు తాగేటట్టు చేసింది నువ్వు, ఈ ఇల్లు కాదా? అరే ఆలుగడ్డ కూర అంటే ఆమడ దూరాన్ని ఉండే నన్ను అమాంతం ఆపు తాగేటట్టు చేసింది నువ్వు, ఇల్లు కాదా?
ఆ ఇల్లేం చేసింది, నేనేం చేసిన?
ఇంటి వాస్తును సరి చేసుకుందామని వంద సార్లు మొత్తుకున్నా, ఇన్నవా? నేను చెప్పినప్పుడే ఇంటి వాస్తును సరి చేసుకుంటే నేను ఇట్లా తాగుబోతున్నా ఐదునా?
అసలు నేను ఎవరిని, నేను ఎక్కంచెల్లి ఇక్కడికి వచ్చినా, నేను ఎందుకు వచ్చినా, నేను ఎక్కడికి పోవాలి?
నువ్వొక పెద్ద సోమరిపోతువు. ఎక్కంచెల్లో తగలబడ్డావు నా కర్మకు. నా జీవితాన్ని నాశనం చేయడానికి పుట్టినవు. నోట్లే పళ్ళ పుల్లేసి ముఖం కడుగు పో, టిఫిన్ తయారైంది.
టిఫిన్ అయిందా?
ఆగాగు ఒక్క నిమిషం.
అన్నలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు అందరికీ హోలీ శుభాకాంక్షలు.
ఇగో
ఏంటిది ఇది?
ఇడ్లీ, హోలీ కదా వెరైటీగా ఉంటదని. ఆగు, చట్నీ పట్టుకత్తా.
ఏ ఆగు, చట్నీ ఎందుకు? రెండు జీడి గింజలు, రెండు మిరపకాయలు, రెండు నిమ్మకాయలు, రెండు గవ్వలు, ఒక గిన్నెడంత తునుకల కూర, ఒక కోటర్ సీసా, ఒక ఐదు వందల నోటు తేపో.
ఇవన్నెందుకు?
మూడు బజార్ల కాడ దయ్యానికి పెట్టత్తనే వెరైటీగా. అయిందా?
ఆ అయినట్టే.
తే తే పొట్టు పొట్టు ఆకలి అవుతుంది.
ఇగో.
ఓర్ని అవ్వ, ఇదేందే మూడు బజార్ల కాడ దయ్యానికి దింపేసిన ముద్దలు గిట్ల తెచ్చినవేంది?
ఏ ఊకో, అవి ఇడ్లీలు.
ఇడ్లీలా? అయితే ఎర్ర ముద్దేంది, పచ్చ ముద్దేంది, కర్రె ముద్దేంది?
ఇయ్యల్లా హోలీ కదా వెరైటీగా ఉంటదని ఇట్లా చేసిన ఇడ్లీలు.
నీ వెరైటీ ఎలకలు కొరక దయ్యానికి దాచిపెట్టి ఇచ్చినట్టున్నది.
అవును, కర్మఫలం అంటే ఏంటిది?
ఉదాహరణకు చెప్తా ఇను. ఆ చెట్టు మీద ఏమున్నదే?
మామిడి పండు.
ఆ మామిడి పండును చూసింది ఏంటిది?
కండ్లు.
ఆ పొలం దగ్గరికి పోయేటి ఏంటి?
కాళ్ళు.
ఆ పొలాన్ని దింపేటి ఏంటివి?
చేతులు.
ఆ పొలాన్ని తినేటిది ఏంటిది?
నోరు.
ఆ మామిడి పండు తెంపేటప్పుడు ఆ చెట్టు యజమాని చూసిండు, ఎక్కడ కొట్టిండు?
వీపు మీద.
వీపు మీద కొట్టగానే పండును చూసిన ఆ కళ్ళ నుండి నీళ్లు వస్తాయి. దీన్నే కర్మ సిద్ధాంతం, కర్మ ఫలము అంటారు.
అయ్యో, కర్మఫలం అంటే ఇదా?
మరి నువ్వేమనుకున్నావు?
మామిడి ఫలం సీతాఫలం లెక్క ఇదో ఫలం కావచ్చు అనుకున్నా. ఈ లంగగాడిది పైసలు ఎక్కడ పెట్టినా తిత్తాండు.
వాడు ఎంక్లాడని జాగల పెట్టే.
వాడెంకలాడని జాగ ఏమున్నది ఇంట్లో?
వాడు ఎంక్లాడని జాగా వాని బుక్కులే. ఆ బుక్కులు ఇటు అందుకు అందులో పెడదాం.
ఇగో.
కొడుకు అంటే కొడుకు అనుకున్నా, నా కాలు చెప్పు వాని కాలుకి వచ్చినప్పుడే అనుకున్నా, ఇక ఈడు నా చేతికి దొరకర్రా అని.
అయ్యో, ఏమైంది?
ఇక సుపుత్ర వాహనం రాసిన కవిత.
ఏది ఒకసారి చదువు.
మా క్లాసులో ఒక క్లెవర్, అది మంచి ఫిగర్, రోజూ పెట్టుకొస్తుంది ఫ్లవర్, దానికి కొంచెం అంత పొగరు, అయినా దాని కర్మగాలి అయింది నా లవర్. ఈ కవిత విన్నవానికి వస్తుంది ఫీవర్. ఎప్పుడో ఊడే పండ్లు ఇప్పుడే ఊడటట్టున్నాయి నీ కండల కాకులు ఓడవా.
ఆ ఏమైంది?
అన్నం రెండ రాళ్ళే, ఏమైందానికి ఎడ్డెడ్డి మాటలు మాట్లాడుతాంది.
నోటి నిండా ముప్పై రెండు పండ్లున్నాయి, ఆయింత నవ్వులు లేవా? నవ్వులు.
భాగ్య, కొదంత బువ్వై, కొంచెమే కోడిగుడ్డంత ఎయ్యి.
నీ తిండి సల్లగుండా ఏం తిండి తింటావు?
ఇంకెట్లా తింటరే?
పొద్దుగాల మహారాజులాగా, మధ్యాహ్నం మంత్రిలాగా, రాత్రైతే బిచ్చగానిలాగా తినాలన్నట. కానీ నువ్వు పొద్దుగాల కొంచెమే కోడిగుడ్డంత బువ్వ బుచ్చగానిలాగా తింటాన్నావు, మధ్యాహ్నం మామూలుగా తింటాను, రాత్రి అయితే రాజు లెక్క కుంభాలు కుంభాలు మింగుతున్నావు. ఇక నాకు బొర్రొచ్చింది నాకు బొర్రొచ్చిందంటే ఎందుకు రాదు?
ఇవాళ ఏంటిదో తెలుసా?
ఆ తెలుసు, శుక్రవారం శివరాత్రి. అన్నలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు శివరాత్రి శుభాకాంక్షలు.
శివరాత్రి ఒక్కటే ఉన్నది ఇయ్యాల?
అడ్డే, మర్చిపోతేనే. ఆడబిడ్డలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అమ్మను పూజించు, భార్యను ప్రేమించు, సోదరుని దీవించు, ముఖ్యంగా స్త్రీని గౌరవించు. సింహం లాంటి పుత్రుని కన్న మా అవ్వకు, ఆ సింహాన్ని పిల్లిగా మార్చిన నా భార్యకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.